జూబ్లీహిల్స్లో ప్రచారం బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది ప్రచారం జరిగింది. ఈ ఎలక్షన్ తర్వాత కూడా మళ్ళీ అజారుద్దీన్ని తీసేస్తారు. అసలు ఎమ్మెల్సీ వాళ్ళకి ఎమ్మెల్సీనే కన్ఫామ్ కాలేదు. ఇదంతా దోబుచులాట. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ప్రచార సభలో మాట్లాడుకుంటూ ఓటర్స్ని, ప్రజల్ని బెదిరించడం జరుగుతుంది. మీకు సన్న బియ్యం రావు, మీకు పెన్షన్స్ రావు, రేషన్స్ కార్డు రావు, ఏమి అభివృద్ధి చేయము అని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అలా మాట్లాడితే చాలా బాధాకరమైన విషయం. ఈ బీఆర్ఎస్ పార్టీని చూసి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను చూసి, ప్రజా వ్యతిరేకతను చూసి కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది.
అంటే బీఆర్ఎస్ నుంచి భయపడుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి భయపడుతుండు. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేకపోయినారు. ప్రజల్లో తిరుగుబాటు ఉంది. మాకు ఏదైతే మాట చెప్పినాడో కేసీఆర్ అవన్నీ నెరవేర్చినాడు. మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, కేసీఆరే రావాలి అని చెప్పి రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. జూబ్లీహిల్స్లో ఏ ఇంటికి పోయినా, ఏ ఓటర్ను కలిసినా, ఎక్కడ అడిగినా మీరు రావాల్సిన అవసరం లేదండి, మేము బీఆర్ఎస్ పార్టీ, మేమే బీఆర్ఎస్ పార్టీ, పోయినసారి కొన్ని తప్పు చేసి చాలా బాధపడుతున్నాం అని చెప్పడం జరుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతోటి ఇక్కడ జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ పార్టీ వెళ్తుంది. అందరూ కూడా కేసీఆర్ వైపు చూస్తూ ఉన్నారు. ఈ ఎన్నిక రాష్ట్రం మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు.
ఎస్.
ఇంకోటి ఏంటంటే ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఈ గెలుపు ఈ రాష్ట్ర ప్రజలకు అభివృద్ధికి మలుపుగా ఉంటుందని చెప్పి కూడా భావిస్తున్నారు. తప్పకుండా విజయం సాధిస్తాం, మేమే గెలుస్తాం. కేసీఆర్ గారు కావాలంటున్నారు. ఏంటి పైన కేసీఆర్, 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 ఏ అవ్వని అడుగు, ఎవరిని అడిగినా కేసీఆర్ చెప్పడం జరుగుతుంది.
అంటే కాంగ్రెస్ ప్రధాన ఇంకొక మాట ఏమంటే, ఈ గెలిచినట్టు ఈ 3 ఏళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి అధికారం లేదు అని మాట మాట్లాడుతున్నారు. దీన్ని ఏమంటారు?
దీన్ని ఎవరు కూడా ఎన్నో హామీలు ఇచ్చి కళ్యాణ లక్ష్మి అన్నారు, అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది, దొంగ మాటలు చెప్పారు. కేసీఆర్ 10 సంవత్సరాలు పరిపాలన ఉన్నారు కదా, వీరు కూడా ఎక్కువ చెప్పినారు, ప్రజలు ఆశపడ్డారు. స్కీమ్స్ కూడా 1కి 2, 2కు 4 చెప్పినారు, చేస్తారేమని చెప్పి. కానీ ఇప్పుడు ఇయ్యలేని పరిస్థితి. ముఖ్యమంత్రి చెప్తుండు కదా, ఏమనంటే నేను ఢిల్లీ పోతే నన్ను దొంగలాగా చూస్తున్నారు, వీడు చెప్పులు ఎత్తుకుపోతానికి వచ్చిండు అని అంటున్నారు, నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. ఆ రోజు తెలియదా డబ్బులు ఉన్నవి లేనిది? మరి ఎందుకు ఈ దొంగ మాటలు చెప్పినారు? ప్రజాస్వామ్యంలో ఏదైతే చేస్తామో అదే చెప్పాలి ప్రజలకు. ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు, విజ్ఞులు. వెనకటి రోజులు కావు ఇది. ప్రతి ఒక్కరు టీవీ ఉంది, ఫోన్లు ఉన్నాయి, అన్నీ చూస్తున్నారు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఈ కదలికలు కనిపెడుతూ ఉంటారు ప్రజలు. ఈరోజు మీరు తిరగవలసిన అవసరం కూడా లేదండి. వారు 11వ తారీఖు నాడు మంచి మెజార్టీతోటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీతా గోపీనాథ్ గారు డెఫినెట్గా గెలుస్తుంది, అలా అనుమానమే లేదు, ఇంకా సెకండ్ థాటే లేదు.